ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క బాబాయి, మాజీ మంత్రిగా పనిచేసిన వివేకానంద రెడ్డి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేక కేసుని దర్యాప్తు చేస్తున్న సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ 2022లో గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తన మీద నమోదైన కేసుని కొట్టేయాలంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. తనని తప్పుడు సాక్ష్యం చెప్పాలంటూ రామ్ సింగ్ బెదిరించారని ఉదయ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేయడంతో ఆయన మీద కేసు నమోదైంది. ప్రాథమిక వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ఫైనల్ విచారణ ఆగస్టు 1వ తేదీకి వాయిదా వేశారు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తరఫున న్యాయవాది జూపూడి యజ్ఞజత్ వాదనలు వినిపించారు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తనను బెదిరిస్తున్నారంటూ వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు చేయగా దాని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టేయాలంటూ రామ్ సింగ్ దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టు తోసిపుచ్చింది. ఈ విషయాన్ని గజ్జల తరఫున వాదించిన న్యాయవాది న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. ప్రస్తుత కేసులో అవే ఉత్తర్వులు వర్తిస్తాయని ఈ పిటిషన్ ని కొట్టేయాలని కోరారు. దీని మీద రామ్ సింగ్ న్యాయవాది జూపూడి యజ్ఞజత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. క్రిమినల్ కేసులన్నీ వేటికవే ప్రత్యేకంగా నిలుస్తాయని, సిబిఐ అధికారులకి ఢిల్లీ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం రక్షణ ఉంది అనే విషయాన్ని గుర్తు చేశారు. వీటిని పరిగణలో తీసుకున్న హైకోర్టు తదుపరి చర్యలను నిలిపేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందని, ప్రస్తుత పిటిషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కౌంటర్ కూడా దాఖలు చేయలేదని తెలిపారు. పోలీసుల తరఫున కౌంటర్ దాఖలు చేయలేదంటూ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయమూర్తికి తెలిపారు. దీంతో విచారణ ఆగస్టు 1వ తేదీకి వాయిదా పడింది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నవారు చివరికి కేసు విచారణకు వచ్చిన సిబిఐ ఎస్పీ మీదే ఫిర్యాదులు చేయడం, పోలీసులు కేసు నమోదు చేయడంతో ఇది రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఈ కేసు ఎట్లాంటి మలుపులు తిరుగుతుంది, ఏంటి అనేది అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. మరోపక్క గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజల కోసం పనిచేయకుండా వైసీపీ నాయకుల కోసం పనిచేసిన వందల మంది విఆర్ఓలు స్వామి భక్తి చాటుకున్నారనే విషయం వెలుగు చూసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పనిచేస్తున్న కొందరు విఆర్ఓలు వైసీపీ నాయకులు చెప్పినట్టుగా వారికి గుట్టుగా వందల ఎకరాల ప్రభుత్వ భూములు రాసిచ్చేశారనే అంశం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం మీద విచారణ చేపడతామని మంత్రి చెప్పడం హాట్ టాపిక్ అయింది. 2019 నుంచి 2014 వరకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో కొన్ని జిల్లాల్లో వైసీపీ నాయకులు ఆడింది ఆటగా పాడింది పాటగా కొనసాగిందని ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 900 పైగా రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. రెవెన్యూ గ్రామాల అధికారులు గ్రామ వార్డు సచివాలయంలో గ్రేడ్ 2 విఆర్ఓలు విఆర్ఓలు కలిపి 1169 మంది విధులు నిర్వహిస్తున్నారు. అక్కడే విఆర్ఓలు అసలు కథ నలిపారని వెలుగు చూసింది. కర్నూలు జిల్లాలోని కల్లూరులో కొందరు విఆర్ఓలు అక్రమాలకు తెరలేపారని తెలిసింది. ఇదే అతనుగా భావించిన మరికొందరు విఆర్ఓలు మేమేం తక్కువ తిన్నామా అంటూ చేతివాటం చూపించారు. రెవెన్యూ శాఖలో పనిచేస్తూ ఉండడంతో అక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ వివాదాస్పద లిటిగేషన్ భూములు ఉన్నాయని పూర్తి సమాచారం సేకరించిన కొందరు విఆర్ఓలు ఆ పూర్తి వివరాలు, భూముల సర్వే నెంబర్ల జాబితాని స్థానిక వైసీపీ నాయకుల చేతిలో పెట్టారు. ప్రభుత్వం పోరంబోకు భూములు, వాగులు, వంకలు, రాస్తా పోరంబోకు భూములు, పార్కు స్థలాల సమాచారం సేకరించిన విఆర్ఓలు ఓ జాబితాను సిద్ధం చేశారు. గతంలో అక్కడ పనిచేసిన తహసీల్దారులతో పనిచేసిన అనుభవం, వారితో ఉన్న చనువు, పాత తేదీలలో భూములు కేటాయించారని నకిలీ రికార్డులు తయారు చేసి వాటిని తహసీల్దార్ కార్యాలయంలోని రికార్డుల మధ్య భద్రపరిచారని తెలిసింది. ఇలా వందల ఎకరాల ప్రభుత్వ భూములను వైసీపీ నాయకులు, విఆర్ఓలు నొక్కేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల కాలంలో రిటైర్డ్ అయినటువంటి ఓ విఆర్ఓ ఆయన అనుభవంతో పాటు వైసీపీ నాయకులతో ఉన్న సంబంధాలను అడ్డం పెట్టుకుని ఆయన కుటుంబ సభ్యుల పేరుతో వందల ఎకరాల భూములు రిజిస్టర్ చేయించారనే విషయం వెలుగులోకి వచ్చింది.